ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క మంత్రం మీ కోరికల్ని నెరవేర్చుతుంది. ఆరోగ్యం, విజయం, ప్రేమ ఇవన్నీ లభిస్తాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే మంత్రంలో అద్భుతమైన శక్తి ఉంటుంది. మంత్రజపం మనం ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడవచ్చు. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కలికాలంలో మంత్రజపం చేసేవారికి త్వరగా ఫలితం అనేది వస్తుంది. మంత్రాన్ని శ్రద్ధతో, నమ్మకంతో జపించినప్పుడు మాత్రమే ఫలితం తప్పకుండా వస్తుంది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మాకు ఫలితం రావడం లేదు, మాకు ఏ పని కూడా పూర్తి కావడం లేదు, మేము ఇబ్బంది పడుతున్నాము, మా కోరికలు తీరటం లేదు, మేము చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు కూడా చేయవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో విజయం లభించడానికి, మీ ప్రేమ సక్సెస్ అవ్వడానికి ఒకే ఒక్క శక్తివంతమైన మంత్రం. చాలా చిత్రంగా అనిపించవచ్చు, చాలా చిన్న మంత్రం, చాలా అద్భుతంగా పనిచేసే మంత్రం. ఈ మంత్రాన్ని ఏ విధంగా జపించాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. నమ్మకం, విశ్వాసం ఈ పదార్థం మీద, చేస్తున్న క్రియ మీద కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. అలా కాకుండా మనం ఏదో చేసాం కదా అని చేస్తే ఎటువంటి ఫలితాన్ని మనం ఆశించడం అంత మంచిది కాదు. ముందుగా ఈ మంత్రం ఏంటో చెప్తాను. విఘ్నేశ్వరాయ, ఇదే మంత్రం. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. విఘ్నేశ్వరాయ. మనం జనరల్గా చాలామంది ఊతపతంగా కూర్చున్నా, నిలబడ్డా, ఏ పని చేసినా అనుకుంటూ ఉంటారు. ఈ మంత్రానికి ముందు ఓం కానీ చివరికి నమః కానీ ఏమీ అవసరం లేదు. ఓన్లీ విఘ్నేశ్వరాయ. ఇలా మనం ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటి నుండి బయటికి వెళ్లే ముందు మనసులో ఈ మంత్రాన్ని చదువుకోండి. ఈ మంత్రాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. కానీ స్నానం చేసి తలుచుకోవడం వల్ల మీకున్న మానసికమైన శక్తి పెరుగుతుంది. ఈ మంత్ర ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. కంపల్సరిగా మనసులో 108 సార్లు విఘ్నేశ్వరాయ విఘ్నేశ్వరాయ అనుకోండి. ఈ మంత్రాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు.
మంత్రం చదివే ముందు మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మంత్రం జపించండి. ఈ మంత్రాన్ని మీకు అంటే ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు, ప్రేమకు సంబంధించిన విషయాలు మాట్లాడడానికి వెళ్ళే ముందు, బిజినెస్ డీల్స్ మాట్లాడడానికి వెళ్ళే ముందు, అలాగే టెండర్స్ వేయడానికి వెళ్ళే ముందు ఈ మంత్రాన్ని జపం చేసి వెళ్ళవచ్చు. అది చిన్న వ్యాపారము పెద్ద వ్యాపారం అని కాదు, ఏ పనికైనా సరే, ఎటువంటి కోరికైనా సరే ఆ కోరిక తీరడానికి ముందు మీరు అనుకుని వెళ్ళినట్లయితే ఆ కోరిక అనేది నెరవేరడానికి మార్గం ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా మీరు ఎంతగా ఈ మంత్రాన్ని అనుకుంటారో ఆ మంత్ర ప్రభావం అనేది అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు ఈ మంత్రాన్ని ఒకరోజు చేస్తే పని అయిపోతుంది మాత్రం అనుకోమాకండి. ఈ మంత్రాన్ని 2 నెలలు, 3 నెలలు, ఇలా మీరు సంవత్సరం కూడా మంత్రాన్ని మనసులో జపం చేయవచ్చు. ఈ మంత్రానికి ఎటువంటి మాలతో కానీ ఎటువంటి నియమ నిబంధనలు కానీ లేవు, ఎటువంటి నిబంధనలు లేవు. ఆహార నిబంధనలు, స్నానానికి సంబంధించినవి, నెలసరికి సంబంధించిన ఎలాంటివి ఏమీ లేవు. మీ మనసులో అనుకోవడమే దీనికి ముఖ్యమైన విషయం. అలాగే ఈ మంత్రం జపించినప్పుడు మీకు మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక మాత్రమే అనుకోండి. 4-5 కోరికలు మాత్రం కోరుకోవద్దు. అంటే ఒకటి అనుకున్నాను, ఆ ఒకటి పూర్తయ్యే వరకు మంత్రాన్ని కంటిన్యూ చేయండి, ఆ ఒక్క కోరిక కోసం మాత్రమే. అలా కాకుండా ఒకటికి 4 రకాల కోరికలు కోరుకొని చేయవద్దు, ఫలితం రాదు. ఏదైనా ఒక కోరిక కోరుకొని చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక చెప్పుకోండి. ఒకేసారి మాత్రం 2-3 కోరికలు, 10 కోరికలు కోరుకోవద్దు. ఈ మంత్రాన్ని మీ కోరికలు అనుకున్న తర్వాత మంత్రజపం చేయాలి. మీరు మీ కోరికలు, ఒక కోరిక పూర్తయింది, ఆ తర్వాత మీరు రెండో కోరిక కోరుకోవచ్చు, మంత్రజపం చేయవచ్చు. ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఈ మంత్రాన్ని మీ పనులన్నీ పూర్తవుతాయి. అలాగే జీవితాంతం కూడా ఈ మంత్రాన్ని మనం జపించవచ్చు. ఈ మంత్రాన్ని నెలస సమయంలో కూడా మనసులో అనుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మంత్రానికి ముందు ఓం కానీ లాస్ట్లో నమః కానీ లేవు, కాబట్టి మీరు నిర్భయంగా చేయవచ్చు. కొన్ని మంత్రాలకు కంపల్సరీగా నియమ నిబంధనలు ఉంటాయి. ఈ విఘ్నేశ్వరాయ అనే మంత్రానికి ఎటువంటి నియమ నిబంధనలు లేదు. అది కూడా మీరు ఉదయం స్నానం చేసి అనుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే గణపతి మనకి విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగిస్తాడు, కార్యాన్ని ఏ కార్యమైనా సరే జయాన్ని కలిగిస్తాడు. పరిపూర్ణమైన నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే మనకి ఫలితం అనేది వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆడవారైనా మగవారైనా ఈ మతంతో సంబంధం లేదు, ఎవరైనా చేయవచ్చు. కానీ ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం. నమ్మకంగా ఈ ఉపాయాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మంత్రబలం వల్ల మీరు మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.